Nellore జిల్లా ఇందుకూరుపేట మండలంలో ప్రవాస యోజన కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ ఇందుకూరుపేట అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి కార్యాలయంలో గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇందుకూరుపేట ఇన్ఛార్జ్ ఆలూరు నాగవేణి పాల్గొన్నారు. మండల కమిటీ, పోలింగ్ బూత్ కమిటీలు, శక్తి కేంద్ర ప్రముఖుల గురించి ఈ సమావేశంలో చర్చించారు. జనతా వారధి, ప్రజా సమస్యలు పరిష్కరించే విధంగా పనిచేయడం, ఇంటింటికి స్వదేశీ, ప్రతి ఇంటికి స్వదేశీ కార్యక్రమం యొక్క కరపత్రంను ఆవిష్కరించి గడప గడపకు స్టిక్కర్లను అంటించారు. సాధ్యమైనంత వరకు జాతీయ ఉత్పత్తులను వినియోగించాలని, దిగుమతులు చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ వస్తువులను కొనాలని, అన్నదాతలకు, చేతివృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహించాలని ఇందుకూరుపేట ఇన్ఛార్జ్ ఆలూరి నాగవేణి తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా కార్యదర్శి ఆలూరు నాగవేణి, మండల ప్రధాన కార్యదర్శి నెట్రంబాకం శివప్రసాద్, మండల ఉపాధ్యక్షులు నెల్లూరు శ్రీనివాసులు, వెంకటకృష్ణ, సునీల్ అహ్మద్, ప్రభాకర్, లలితమ్మ, రఘురాంరెడ్డి, కిషోర్, వెంకటశేషయ్య తదితరులు పాల్గొన్నారు.
మనం ప్రతి ఇంటికి వెళ్ళి మన స్వదేశీ వస్తువుల గురించి అందరికీ తెలుపుదాం. ఆ స్వదేశీ వస్తువులనే కొనుక్కోవాలని ప్రోత్సహిద్దాము. ఇంటింటి స్టిక్కర్లు అంటించి ఆ పాంప్లెట్ని సంతకాలు తీసుకొని వాళ్ళ అడ్రస్లు తీసుకొని వస్తాం. మనందరం కలిసి పనిచేద్దాం, మంచి పేరు తెద్దాం మన మండలానికి.
అటు చూడండి. ప్రతి ఇంట స్వదేశీ, ఇంటింట స్వదేశీ అంటే మన స్వదేశీ వస్తువులే ఇంట్లోనూ, పనిలోను, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
మన స్వదేశీ వస్తువులనే కొందాం.
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలు ప్రోత్సహిస్తాను. యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవరిచేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను. కుటుంబ జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషనే మాట్లాడతాను. పర్యావరణం. నా పేరు కైలాస శ్రీనివాసరెడ్డి, బీజేపీ మండల అధ్యక్షుడు, ఇందుకూరుపేట మండలం. ఈరోజు ముఖ్యంగా మనకి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మండల ఇన్ఛార్జ్ నాగవేణి గారికి మరియు మన మండల కమిటీకి అందరికీ ముందుగా నా నమస్కారములు మరియు పత్రికా విలేకరులందరికీ నా నమస్కారములు. ఈరోజు ముందుగా ఇందుకూరుపేట మండలంలో ఈరోజు మండల ప్రవాస యోజన కార్యక్రమం ఈరోజు మనం ఇక్కడ కార్యక్రమం చేయడం జరుగుతుంది మన పార్టీ ఆఫీసులో. ఈ తర్వాత ఏంటంటే డోర్ టు డోర్ తిరిగేసి మనకి స్వదేశీ వస్తువుల మీద స్వదేశీ వస్తువుల్ని వినియోగించాలనే ప్రతిజ్ఞతో ఆల్రెడీ మొన్న పోయిన ప్రోగ్రాంలో మనం ప్రతిజ్ఞ చేశాము. ఆ ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ అనే కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని ముందు మన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవన్ గారు మరియు జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని మన మండలంలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మన సెక్రటరీ, జిల్లా సెక్రటరీ గారు మరియు ఇన్ఛార్జ్ నాగవేణి గారు అటెండ్ అయ్యారు. ఈ కార్యక్రమంలో వివరించి ఆత్మనిర్భర్ కార్యక్రమం భాగంగా ప్రతి ఇంటికి స్వదేశీ, ఇంటింటికి స్వదేశీ నినాదంతో ప్రతి ఇంటికి తిరిగి కరపత్రం పంచడం మరియు దాని వెనక వాళ్ళ పేర్లు, అడ్రస్లు అవి రాసేసి మనం మన హ్యాండ్ ఓవర్ చేసుకొని జిల్లా ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. తర్వాత స్టిక్కర్లు కూడా. మండలంలోని బీజేపీ నాయకులకి అందరికీ ఒక చిన్న సూచన ఏంటంటే, మనం ఎన్డీఏ కూటమిలో భాగంగా ఉన్నాం. భాగం అంటే ఏంది? ఎన్డీఏ కూటమి అంటేనే బీజేపీ, జనసేన, టీడీపీ. అంటే మన బీజేపీ వాళ్ళు మన పార్టీ ప్రోగ్రామ్స్కి వస్తూ టీడీపీ ప్రోగ్రామ్స్లో ఎమ్మెల్యే గారి ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వచ్చు. కానీ మన ప్రోగ్రామ్స్కి ఆల్రెడీ మన పదవులు ఇచ్చున్నాం కొంతమందికి. మన పదవులు తీసుకొని తర్వాత పూర్తిగా మన ప్రోగ్రాములకి కనీసం 3 నుంచి 5 ప్రోగ్రాములు కానీ అటెండ్ కాకుండా ఉంటే వాళ్ళ పదవులు వచ్చి జిల్లా అధ్యక్షులకి వాళ్ళకి విషయం చెప్పి వాళ్ళ పదవి తీసేస్తాం. దానివల్ల ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే, నేనే హెచ్చరిక సూచన అంటే మన పార్టీ పికప్ అవుతూ మనం ఇది చేసుకోవాలి. కానీ వాళ్ళు పూర్తిగా మన మండలంలో ప్రోగ్రామ్స్ కూడా అటెండ్ కాకుండా, మన ప్రోగ్రామ్స్ బీజేపీ ప్రోగ్రామ్స్ అటెండ్ కాకుండా ఓన్లీ ఆ ప్రోగ్రామ్స్ కూటమి ప్రోగ్రామ్స్కి అటెండ్ కావద్దని నేను చెప్పడం వల్ల కూటమి ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వండి, కానీ మన ప్రోగ్రామ్స్కి అటెండ్ అవ్వాలి. ఇక్కడ అటెండ్ కాకుండా పూర్తిగా ఆ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయితే తర్వాత జిల్లా అధ్యక్షులకి వాళ్ళకి చెప్పేసి వాళ్ళకు ఉండే పదవి తీసేసి ఇంకొకరిని వాళ్ళు వాటిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.